చేసుకుంటాడా? చేసుకో మళ్ళీ ఏడనే రోజు.
రాఘవ సూపర్ అప్ప రాఘవ.
ఏం సూపర్, ఒకటే సూపరే.
ఆయ్
రండి రండి, వెనక్కి రండి. ఓహో నువ్వేనా?
మేము వెనకలు ఉంటాం చూసుకో, నువ్వు ఫోటోగ్రాఫరే, మేము వెనకలు ఉంటాం చూసుకో.
పర్వాలేదబ్బా.
లేదు, ఒక ఫోటో కొట్టుకొని పోతా, మీరు ఇష్టం ఉన్నట్లు తీసుకోండి.
ఊనయ్యా, మేము వెనకలు ఉంటాం చూస్తా అంటాము, మాకు అడ్డం వస్తే ఇబ్బంది కదా, చూసుకొని రావాలా. మేము ఫోటోగ్రాఫర్లే.
అయితే ఏం చేయాలన్నా ఫోటోగ్రాఫర్ అయితే?
నువ్వు మామాది వెనక్కి వస్తే సరిపోతుంది అట్లా. మేము అది మేము అది అడిగేది.
లేదన్న, ఒక ఫోటో కొట్టుకొని వెళ్ళిపోతా.
కొట్టుకున్నా మేము కూడా అంతే, మేము గంటల కొద్దీ ఉంటాము.
అది కాదు, మేము తీస్తా అంటాం కదా, మధ్యలో తీసి మేము ఒక యాంగిల్ పెట్టుకుంటాం కదా. వెనకలు కనపడదు.
నువ్వు నాలో కనపడలేడా? ఎట్లుంటుందంటే పొద్దునే అన్న కానీ పలగొడతావమ్మా పిల్లోడే బాబు, ఇట్లా పలగొట్టు, నువ్వు నువ్వు పలగొట్టు.
ఓకేనా?
దూరం పడ బాబు, కొంచెం దూరం ఉండనా.
ఎన్నికరా ఎన్నికరా ఏం పరాలా ఈ పక్క లేట్ అయిపోతుంది. దూరంగా ఉండండి బాబు, దూరంగా ఉండండి. దూరం ఉండు బాబు, దూరం దూరం ఉండు. ఆయన రాలేదు.
కాలేదు జాగ్రత్త.
నువ్వు దూరం ఉండనా? అరేనా చేసి వెనక్కిరా.
ఇటు సైడ్ కూడా పెట్టేస్తే, ఇటు సైడ్ కూడా కట్టి ఇటు సైడ్ పెడితే, ఇటు సైడ్ కూడా పెట్టు.
ఇంకేం
రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు,
ఓకే నాన్న మైక్.
ముఖ్యంగా ఆంధ్ర ప్రజలకి, మరీ ముఖ్యంగా ధర్మవరం నియోజకవర్గ ఆత్మ బంధువులందరికీ కూడా భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. దక్షిణయానం నుండి ఉత్తరయానంలోకి ప్రవేశించే సమయమే భోగి. అంటే వాతావరణ బాధల నుండి, చలి నుండి బయటికి రావడం, అంటే కష్టాల నుండి బయటికి రావడమే భోగి. ఇవాళ ఆ కష్టాలు తొలగిపోయే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, ఒక రాక్షస పాలన నుండి ఒక మంచి ప్రభుత్వం వైపు ప్రజలు ఇవాళ వెళ్తున్నారు. ఈ సంక్రాంతి రైతుల ఇంట సురులు పండించాలని, ప్రజల జీవితాల్లో కోటి వెలుగులు తీసుకురావాలని, రాష్ట్ర ప్రజలకి భావి తరాలకి ఉజ్వల భవిష్యత్తు కలిగించాలని నేను కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, మరీ ముఖ్యంగా ఈ దేశ ప్రధాని, అభివృద్ధి ప్రదాత నరేంద్ర మోడీ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Okay, thank you.
ఈ రాష్ట్రానికి, ముఖ్యంగా మీ ఊర్లకి మంచి పేరు తెచ్చే దిశగా మీరు ప్రతిభ చూపుతున్నారు. మాకు ఈ ఆటల్లో ఈ ప్రతిభ లేదు, రాజకీయాలు అయితే చేయగలం. కానీ ఏదేమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్ నుంచి అనేక మంది ప్రపంచ అంతర్జాతీయ స్థాయిలో కీర్తిని గడించారు. చెస్లో కోనేరు హంపి కానీ, హారిక కానీ, లేదా దానికి ముందు వెయిట్ లిఫ్టింగ్లో కర్ణం మల్లీశ్వరి కానీ, అనేక మంది మహిళలు, చాలా మంది మిగతా వాళ్ళు ఉన్నారు కానీ మహిళలు ముఖ్యంగా ప్రతిభ చూపారు. మీటు అంటే అంతటి ప్రతిభ మీలో దాగి ఉందని నేను భావిస్తున్నాను. మీరు రాబోయే రోజుల్లో ఇదే విధంగా అద్భుత పోరాట పటిమను చూపి అద్భుతంగా రాణించి జాతీయ స్థాయిలో కూడా మంచి విజయాలు సాధించి మన పుట్టిన గడ్డకి పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తారని భావిస్తూ, మరొక్కసారి బయట ప్రాంతాల నుంచి ధర్మవరం నియోజకవర్గానికి, పట్టణానికి ఇవాళ ఆట ఆడడానికి వచ్చిన మా అతిథులందరికీ, ఎనిమిది టీంలకు సంబంధించిన ప్రతి ఏడు, ఒక ధర్మవరం తీసేస్తే ఎనిమిది టీం, మిగతా ఏడు టీంలకు సంబంధించిన వాళ్ళందరికీ స్వాగతం పలుకు. మళ్ళీ మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా సంక్రాంతి సంబరాల సందర్భంగా మనం ఇదే రకంగా పోటీలు నిర్వహించుకుంటాం. అప్పుడు కూడా మీరు ఇంకా పెద్ద ఎత్తులో పెద్ద పెద్ద ఎత్తులో రావాలని, పాల్గొనాలని, ఇక్కడ అందరికీ స్ఫూర్తిగా నిలవాలని నేను కోరుకుంటున్నాను. క్రీడలు అనేవి కేవలం వినోదం కోసం కాదు, శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసానికి కూడా ఉపయోగపడుతుంది. ఒక ఆరోగ్యకరమైన ఆలోచనలకు దారితీస్తుంది. ఆరోగ్యకరమైన ఆలోచనలు ఆరోగ్యకరమైన సమాజం నిర్మాణానికి, తద్వారా ఆరోగ్యకరమైన ఒక రాష్ట్రం, దేశం, జాతి నిర్మాణానికి దోహదం చేస్తాయి. మనమందరం మన గౌరవ ముఖ్యమంత్రులు కలలు కంటున్నట్టుగా రెండు వేల నలభై ఏడు నాటికి మనం వంద సంవత్సరాలు పూర్తి చేసుకునే స్వతంత్రాన్ని ఆనాటికి మనం ఒక స్వర్ణ ఆంధ్రప్రదేశ్ నిర్మాణం చేసుకోవాలనుకుంటున్నాం. అదేవిధంగా మన గౌరవ ప్రధాని, స్పోర్ట్స్ ను బాగా ఎంకరేజ్ చేసే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా వికసిత భారత్ పేరుతో ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల్లో ఒకటి లేదా రెండో స్థానానికి తీసుకెళ్లాలని చూస్తున్నారు. దాంట్లో మీరందరూ భాగస్వాములు కావాలని, ఈ జాతి నిర్మాణంలో, రాష్ట్ర నిర్మాణంలో, దేశ నిర్మాణంలో కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.